బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. నైరుతి బంగాళాఖాతం అలాగే పరిసర ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ఏర్పడిందని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది బలపడే అవకాశం ఉంది. మరోవైపు మలక్కా జలసంధి దగ్గర కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని ఏపీఎస్ డిఎంఏ తెలిపింది. వీటి ప్రభావంతో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ రెండు వరకు కోస్తాంధ్ర, రాయలసీమలో వర్షాలు కురుస్తాయని వివరించింది. గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వార్నింగ్ ఇచ్చింది.
దగ్గర ఏర్పడ్డ తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా రూపాంతరం చెందింది. మరోవైపు శ్రీలంక దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడింది. ఈ రెండింటికి దూరం ఉంది. వీటి పోలికలు అంటే వ్యత్యాసంలో కూడా చాలా భేదాలు ఉన్న కారణంగా ఇందులో ఏది బలపడుతుంది, ఏది ఎంతవరకు తుఫాన్గా పరిణామం చెందుతుంది దాని మీద మరికొన్ని రోజులు సమయం పడుతుంది. ప్రస్తుతానికైతే ఈ రెండు కూడా, ఒకటి వాయుగుండం ఉంది, మరొకటి అల్పపీడనం ఏర్పడింది. రెండింటి ప్రభావంతో ఈ నెల ఇరవై ఏడు తర్వాత దక్షిణ కోస్తాలో ప్రభావం మొదలవుతుందని, వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ చెబుతోంది. ప్రస్తుతం విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం సీనియర్ అధికారి జగన్నాథ్ కుమార్ మనతో ఉన్నారు. సార్, ఈ రెండు వేరువేరు సిస్టమ్స్ ఏ విధంగా పనిచేయబోతున్నాయి, వీటి ఉధృతి కావచ్చు, తీవ్రత ఏ విధంగా ఉండే అవకాశం?
ఒకటి, రెండు వ్యవస్థలు చాలా దూరంలో ఉన్నాయి. నిన్న మలేషియా దానికి ఆనుకుని ఉన్న మలక్కా జలసంధిపై ఉన్న సుస్పష్ట అల్పపీడనం ఈరోజు ఉదయానికి వాయుగుండంగా కేంద్రీకృతమై మలక్కా జలసంధిపై ఉంది. ఇది రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి మరింత బలపడే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి అండమాన్లోని ఉన్న నాన్కోవ్రి అనే ద్వీపానికి ఏడు వందల నలభై కిలోమీటర్లలోను దూరంలోను, కార్ నికోబార్కి ఎనిమిది వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. దీంతో పాటుగా నిన్న కామెరూన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం ఈరోజు నైరుతి బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న దక్షిణ శ్రీలంక మరియు భూమధ్యరేఖీయ హిందూ మహాసముద్రంలో అల్పపీడనంగా కొనసాగుతుంది. ఈ అల్పపీడనం మరింత బలపడి ఉత్తర వాయువ్య దిశలో పయనించి రేపటికి సుస్పష్ట అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది.
వీటిలో ఏదైనా ఒకటి తుఫానుగా మారే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
ప్రస్తుతానికైతే మార్జినల్ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అవి ప్రస్తుతానికి అందుకనే ఈ డిప్రెషను తీవ్ర వాయుగుండంగాను మారే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దాని యొక్క ఫర్దర్ ఇంటెన్సిఫికేషను రాబోయే రేపు కానీ ఎల్లుండి కానీ తెలిసే అవకాశం ఉంటుంది. మోడల్స్లో అన్నీ స్టడీ చేసి వాటిలో ఉన్న నిశ్చితాభిప్రాయాన్ని బట్టి తెలియజేయడం జరుగుతుంది.
అంటే ఏ ప్రాంతాలపైన ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది? ప్రధానంగా రాయలసీమ, దక్షిణ కోస్తాల మీద దీని ఇంపాక్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తుంది?
ఒకటి, ఈ మొదటి మూడు రోజులు కూడా మన కోస్తా జిల్లాలపై దీని యొక్క ప్రభావం పెద్దగా లేదు. నాలుగవ రోజు తర్వాత వర్షపాతం దృష్ట్యా క్షేత్రీయ విస్తృతితో పాటు తీవ్రత కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉత్తర కోస్తాకు వచ్చినట్లయితే మొదటి మూడు రోజులు పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. నాలుగవ రోజు నుంచి మెల్లమెల్లగా వర్షపాతం యొక్క విస్తృతి పెరిగే అవకాశం ఉంది. నాలుగవ రోజున ఒకటి రెండు ప్రాంతాల్లో, ఐదవ రోజున ఉత్తర కోస్తా జిల్లాలపై కొన్ని ప్రాంతాల్లోనూ, ఐదు ఆరవ రోజు ఏడవ రోజు అత్యధిక ప్రాంతాల్లోనూ పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తాకు వచ్చినట్టయితే మొదటి మూడు రోజులు ఒకటి రెండు ప్రాంతాల్లో పడే వర్షాలు నాలుగవ రోజు తర్వాత విస్తృతి పెరిగే అవకాశం ఉంది. నాలుగవ రోజున కొన్ని ప్రాంతాల్లో, ఐదవ రోజున పలు ప్రాంతాల్లో, ఆరు ఏడవ రోజుల్లో అత్యధిక ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది.
క్షేత్రీయ విస్తృతిని ఆధారంగా చేసుకున్నప్పుడు ఇక్కడ రెండు సిస్టమ్స్ నడుస్తున్నాయి. ఒకటి వాయుగుండం ఉంది, ఇక్కడ లో ప్రెషర్ ఉంది. ఈ రెండు కూడా దూరం ఎక్కువగా ఉన్న కారణంగా వీటిలో ఏది బలపడుతుంది, ఏది తుఫానుగా ఆవర్తనం చెందుతుందనే దానిపైన ఇప్పటికీ మోడల్స్ డిఫరెంట్గా చెప్తున్నాయి. కానీ వీటిలో ఏదో ఒకటి బలపడే అవకాశాలు అయితే మాత్రం స్పష్టంగా ఉన్నాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. దీనికి ఇంకా కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఒక మూడు రోజుల తర్వాత దీనిపైన కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికీ చాలా దూరంగా మన తీరానికి ఉంది కాబట్టి క్లారిటీ రావడానికి కొన్ని రోజులు సమయం పట్టే అవకాశం ఉందని కూడా ఐఎండీ చెప్తోంది. కెమెరామెన్ రవితో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.